Hyderabad Gandhi Bhavan లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరగనుంది. నేడు ఇందిరాభవన్ లో మంత్రి Ponnam Prabhakar అందుబాటులో ఉండనున్నారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రజల సమస్యలపై Ponnam Prabhakar వినతి పత్రాలు తీసుకోబోతున్నారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం దిశగా చర్యలు చేపట్టనున్నారు. గత కొద్ది రోజులుగా అర్ధాంతరంగా నిలిచిపోయిన ఈ కార్యక్రమం TPCC chief Mahesh Kumar Goud చొరవతో తిరిగి నేటి నుంచి ప్రారంభమవుతోంది. మనం చూస్తున్నాం, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క వీక్ లో అందుబాటులో ఉంటారు, వారి దగ్గరికి ప్రజలు వచ్చి వినతి పత్రాలు ఇస్తారు, సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యను సాల్వ్ చేయడం అనేది. కానీ గత కొంతకాలం నుంచి ఇదైతే జరగడం లేదు. మళ్ళీ ఇప్పుడు TPCC chief Mahesh Kumar Goud యొక్క చొరవతో ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ సునీల్, మళ్ళీ ఈ రోజు నుంచి ఇందిరాభవన్ లో మంత్రి Ponnam Prabhakar ఈ రోజు అయితే ప్రజలకు అందుబాటులో ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ రోజు నుంచి గాంధీ భవన్ లో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం తిరిగి ప్రారంభం కాబోతుంది. పిసిసి చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన కొద్ది కాలం తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారంలో 2 రోజుల పాటు మంత్రులు గాంధీ భవన్ కి వస్తారు. ప్రజల నుంచి కావచ్చు, పార్టీ కార్యకర్తల నుంచి వాళ్ళ సమస్యలకు సంబంధించి వినతి పత్రాలు తీసుకుని ఆ తర్వాత పరిష్కారం దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కానీ గత కొద్ది రోజులుగా ఈ కార్యక్రమం రద్దయిపోయింది, అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది అని చెప్పేసి కూడా పిసిసి చీఫ్ maheshgoud చెప్తున్నారు. ఇక తిరిగి ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఈ రోజు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar 11 గంటలకు గాంధీ భవన్ కు వస్తారు. ప్రజల నుంచి ప్రజల సమస్యలకు సంబంధించి దరఖాస్తులు తీసుకుంటారు. ఇక కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చేసే దిశగా కృషి చేస్తారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఆయన ఇందిరా భవన్ లో ప్రజలకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ సమస్యలకు సంబంధించి వినతి పత్రాలు కూడా స్వీకరిస్తారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ కార్యక్రమంపై కొన్ని విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదో తూతూ మంత్రంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు, ఇక పెద్దగా పట్టించుకోవట్లేదు అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. గతంలో చాలా మంది మంత్రులు గాంధీ భవన్ కు వచ్చినప్పుడు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అసలు ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎన్ని పరిష్కారం అయ్యాయి అన్న డేటా కూడా గాంధీ భవన్ వర్గాల్లో కావచ్చు, అసలు ఎవరి దగ్గర కూడా లేదు అన్న విమర్శలు అయితే ఉన్నాయి. మరి రానున్న రోజుల్లో వీటికి చెక్ పెట్టే విధంగా ఎలా రూపకల్పన చేస్తారో చూడాలి.
సునీల్, మీరు చెప్పిన విధంగా గతంలో ఈ విధంగా మంత్రులతో ప్రజల యొక్క సమస్యలు చెప్పినప్పుడు ఇదే విధమైన విమర్శలు వచ్చాయి. కనీసం అప్పుడు ఒక విషయాన్ని కూడా పరిగణన తీసుకుని ఒక ట్రాకింగ్ పెట్టాలి, సమస్య ఎంతవరకు వచ్చింది, పరిష్కారం అనేది కూడా ట్రాకింగ్ చూసుకుంటే తెలుస్తుంది అనేది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా ప్రజలు ఏదైతే సమస్య చెప్పారో అది ఎంతవరకు పరిష్కారం అయిందనేది ప్రజలకే తెలిసే విధంగా ఏదైనా రూపొందించి ముందుకెళ్తున్నారా, లేదంటే గతంలో మాదిరిగానేనా?
ఎస్, చూడాలి యశ, ఈసారి మరి అటువంటి నిర్ణయం ఏదైనా తీసుకుంటారా అనేది తెలిసే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇప్పటి వరకు అందరూ మంత్రులందరూ కూడా వచ్చారు, ప్రజల నుంచి దరఖాస్తులు అయితే స్వీకరించారు. చాలా వరకు కూడా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా ధరణి, గతంలో ఉన్నటువంటి ధరణికి సంబంధించి సమస్యలపై వినతి పత్రాలు ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. ఇక ధరణి స్థానంలో భూభారతి తీసుకొచ్చారు కాబట్టి ఆ సమస్యలకు పరిష్కారం అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇల్లు కూడా క్షేత్రస్థాయిలో ఆ గ్రౌండింగ్ జరుగుతా ఉంది. ఇప్పటికే అర్హులను గుర్తించి వాళ్ళ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా దాదాపుగా పూర్తయింది. ఇప్పటి వరకు జిహెచ్ఎంసీలో కొంత నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి ఆ దిశగా కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటి వరకు కూడా పెద్దగా ఇందిరమ్మ ఇళ్లపై ఫోకస్ చేసింది లేదు. హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా కూడా Ponnam Prabhakar ఉన్నారు కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పరంగా ఇటు చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా వాటికి సంబంధించి అయితే ట్రాకింగ్ కావచ్చు, అదేవిధంగా ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించిన వాటికి స్టేటస్ ఏందనేది వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం గాంధీ భవన్ లో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఆ సిస్టాన్ని ఇంకా డెవలప్ చేయలేదు. రానున్న రోజుల్లో ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయనేది కూడా గాంధీ భవన్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆశ.
Right Sunil, thanks for the update.